కారుణ్య కారుణ్య మరణానికి అనుమతించండి, బిల్లులు చెల్లించకపోతే చా సావే శరణ్యం. కర్ణాటక కాంగ్రెస్ ప్రభుత్వానికి కాంట్రాక్టర్ల హెచ్చరిక. ఏడు వేల ఏడు వందల ముప్పై ఎనిమిది కోట్ల బకాయిలు విడుదల చేయాలని డిమాండ్. ఇప్పుడు ఇది రాసుకొచ్చి కొంపదీసి మన దగ్గర ఉన్న కాంట్రాక్టర్లు కూడా ఇట్లనే బ్లాక్మెయిల్ చేయాలని రాసుకొచ్చిన ఏంది ఇది మరి? లేని ఐడియా ఇచ్చింది ఏంది మన కాంట్రాక్టర్లకు? ఇప్పుడు ఇంతకుముందే గతంలో మన భట్టి విక్రమార్క గారి కార్యాలయానికి పోయి కొంతమంది కాంట్రాక్టర్లు ఆ కమిషన్లు ఎక్కువ తీసుకుంటున్నారు, మీరు ఆ బిల్లులు ఇస్తలేరు అని ఆందోళన చేసి భట్టి విక్రమార్క గారి పరువు తీసి ఆయన ఇమేజ్ తగ్గించాలని చేసిండ్రు. తీరా చూస్తే ఇప్పుడు కారుణ్య మరణానికి అనుమతించండి, బిల్లులు చెల్లించకపోతే శావే శరణ్యం. కర్ణాటక కాంగ్రెస్ ప్రభుత్వానికి కాంట్రాక్టర్ల హెచ్చరిక. ఏడు వందల ముప్పై ఐదు కోట్లు రిలీజ్ చేయాలట, రిలీజ్ చేయకపోతే మాకు సా చచ్చిపోయే అవకాశం ఇయ్యిర్రి అంటే ఎట్లా? వీళ్ళంతా కలిసి ఓ ఉరితాడు తీసుకొచ్చుకొని ఉరేసుకుంటా అంటే కూడా అందరం చూసుకుంటే సపోర్ట్ కొట్టాలన్నట్టు. ఏ సూపర్ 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 అని సపోర్ట్ కొట్టాలి. మరి చావుకు అనుమతించండి అని గదే. ఆత్మహత్య కూడా నేరం కదా, కాబట్టి ఆత్మహత్య చేసుకుంటే నేరం కాబట్టి మేము ఆత్మహత్య చేసుకోవడానికి మీరు అనుమతించుర్రి అని కాంట్రాక్టర్లు అంతా కలిసి అక్కడ ప్రభుత్వానికి మొరబెట్టుకున్నారు, లేఖ రాసిండ్రు. అట్లున్నది వాళ్ళది. కాబట్టి ఇక మరి వాళ్ళు కాంట్రాక్టర్ల కాట ఒక అనుమతి ఇర్రి, మరి లేఖ రాసి చచ్చిపోర్రి, మేము ఎట్లయినా డబ్బులు ఇస్తలేరు వాళ్ళకు, డబ్బులు ఇవ్వలేనప్పుడు కనీసం అనుమతి అన్న లేక చచ్చిపోర్రు అని ఒక అనుమతి ఇస్తే అయిపోయి వాళ్ళు చచ్చిపోతారు. ఇక మీకు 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 బాధ తీరుతుంది, మీ మీద ఒత్తిడి తగ్గుతుంది.